నైస్. సో యాక్చువల్లీ మీరు హ్యాపీ డేస్ ఆ రోజుల్లో రిజెక్ట్ చేశారంట కదా, ఫస్ట్ మీరే చెప్పారు. I mean అంటే క్యారెక్టర్ ఏంటో నాకు అర్థం కాలేదు.
Reject కాదు,
రిజెక్ట్ మీన్స్ నేను సరదాగా అంటున్నాను.
reject is a big word.
What if ఆ క్యారెక్టర్ మీ లైఫ్ లో లేకపోయి ఉంటే ఆ టైసన్ అనే క్యారెక్టర్ ఇమాజిన్ చేసుకున్నారు ఎప్పుడన్నా?
అది that's what I'm saying, destiny will take us. ఇప్పుడు నేను యూవీలో కూడా ఇంకో సినిమా చేశాను. ఆ సినిమా ఫస్ట్ రిలీజ్ అవ్వాలా. That's a very aggressive police role, solo hero film and all. కానీ ఈ సినిమా రావడం జరిగింది. ఈ సినిమా ఫస్ట్ రిలీజ్ అయింది. In a way it's good only because that's destiny. That's destiny. ఎందుకంటే this is somewhat very close to Happy Days. People have already accepted me in this kind of innocent roles and all this stuff. So this is a nice step to that and future. So sometimes God also has his own game plan కదా అండి. దేవుడు కూడా ఒక స్క్రీన్ ప్లే రాస్తారు. ఆ Screen ప్లేలో మనం we're part of it.
Yeah. So actually అందులో షర్ట్ ఇప్పుతారు కదా, అప్పుడే అంటారు మైక్ టైసన్ లా ఉన్నావు, ఏ బాడీ రా, ఊరితే ఎగిరిపోతావు అంటారు. మీ మీద ఒక వీడియో చేయొచ్చు యాక్చువల్లీ, ఒక మోటివేషనల్ వీడియో. షర్ట్ ఇప్పిన తర్వాత యాక్చువల్లీ మీరు మీకు అగ్రెసివ్ వచ్చి ఆ తర్వాత ఇలా మేక్ ఓవర్ అయినట్టు. యా.
అంటే బేసికలీ ఇప్పుడు నేను వేరే సినిమా చేసిన యూవీ దాంట్లో, that film is a story of a police cop. It requires that kind of body, it requires that kind of thing. So ఆ సినిమాకి ట్రాన్స్ఫార్మ్ అయ్యాను. ఆ సినిమా ఫినిష్ చేసుకొని భజే వాయు వేగంకి వచ్చిన. భజే వాయు వేగంలో part of the film also really bulked up. కానీ ఆ లూజ్ బట్టలు, అంటే అండర్ డీగ్లామరైజ్ రోల్ కనిపించదు, స్క్రీన్ మీద కనిపించదు.
అవును అవును.
But and as a film started, we started shooting, director was very specific that I don't expose that side of you. ఈ ఫిలింకి అసలు అవసరం లేదు, because ఆ కైండ్ ఆఫ్ ఫిజిక్తో వస్తే ఈ సినిమాకి క్యారెక్టర్ వర్క్ అవ్వదు. So he said let go of that. ఈ సినిమా అయిపోయి నువ్వు మళ్ళీ you get back to your shape అని వాజ్ వెరీ క్లియర్ about.
కొన్ని కొన్ని సార్లు తెలియకుండానే మ్యాచ్ అవుతూ ఉంటాయి కదా. ఆ టైంలో మీకు నాకు తెలిసి రామ్ చరణ్ గారి RRR look మీకు తెలియదు, ఆ టైంకి రిలీజ్ అయ్యి ఉండదు మీరు మేక్ ఓవర్ స్టార్ట్ చేసినప్పుడు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయినప్పుడు. బట్ సేమ్ సిమిలర్ ఉన్నాయి చూసారా మీరు? ఆ మీసం మీరు మీరు మీసం పెంచుకున్నట్లు.
అది ఇప్పుడు ఆ సినిమాలో మీకు ఆ క్యారెక్టరైజేషన్లో అదే లుక్ కనబడుతుంది.
Okay.
You will watch it, it will come out in some time. You will see that why I did that, what is it, దాని ఫ్రూట్స్ కూడా I hopefully bear it very soon.
అప్పట్లో అకాండ్ గోడ అని ఒక టైటిల్ ఏదో వచ్చింది.
Ghoda, Ghoda, yeah.
గోడ, yeah that one. అదే
Ghoda means in underworld it means gun.
గోడ అంటే గన్ అండి.
Gun in underworld it means Ghoda means gun.
okay, గుర్రం రాదా? గుర్రం అనుకునేవాడిని నేను.
Ghoda in underworld it's called gun.
Okay,
That's why that's the story of a gun, how it travels from 1980s to this present.
yeah yeah.